కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ చాళుక్య కుమారరామ భీమేశ్వర స్వామి ఆలయం యొక్క ద్వారములను చంద్రగ్రహణం సందర్భంగా ఆదివారం మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాలకు మూసివేయడం జరిగిందని ఆలయ కార్యనిర్వహణ అధికారి బల్లా నీలకంఠం ఆదివారం మధ్యాహ్నం 2 గంటల 30 నిమిషాలకు మీడియాకు ప్రకటనలో తెలియజేశారు. చంద్రగ్రహణం సందర్భంగా దర్శనం నిలిపివేసి ద్వారాలను మూసివేయడంపై ఆలయ అర్చకులు సోమేశ్వర శర్మ చంద్రగ్రహణం యొక్క ప్రత్యేకతను గురించి మీడియాకు వివరించారు.
చాలా గొప్పది. జ్యోతిష్శాస్త్రం రీత్యా పంచాంగకర్తలు చేసేటువంటి నిర్ణయాలు మనం అమలు చేసుకుంటూ తిథివార నక్షత్రాలను పరిగణన చేసుకుంటూ ఉండేటువంటి సందర్భంలో వినాయక చవితి ఉత్సవాలు పూర్తయిన తర్వాత పౌర్ణమి నాడు ఈనాడు గ్రహణకాలం వచ్చింది. ఈ గ్రహణ కాలంలో చేసేటువంటి విధుల్ని దేవాదాయ శాఖ, ధర్మాదాయ శాఖ ఆగమ పండితుల్ని సంప్రదించి ఏం చేయాలనే అభిప్రాయంతో అనేక దేవాలయాల్లో స్మార్తాగమం, శైవాగమం, వైష్ణవాగమం అనేక ఆగమాలు ఉన్నాయి. ఇక్కడ స్మార్తాగమ పండితులు ఒక నిర్ణయం చేశారు. స్మార్తాగమ పండితులు ఉదయం 12 గంటలకి మహానివేదన చేసి కవాట బంధనం చేసి సాయంత్రం ప్రదోషకాలం స్వామివారిని అలా ఉంచడం కారణంగా మరునాడు ఉదయం సంప్రోక్షణ చేయాలి. గ్రహణ కాలంలో గ్రస్తోదయం అనేటువంటి ఉదయాన్ని బంధించాం కాబట్టి సాయంత్రం ఉదయాలు బంధింపబడ్డాయి కాబట్టి ఈ ఉదయ సాయంకాలాల్లో అర్చన పూజాధికారులు చేయడానికి నిషిద్ధం కాబట్టి ఆగమశాస్త్ర రీత్యా రేపు సంప్రోక్షణ చేసి సోమవారం వచ్చింది, రేపు హిందూవారం సోమవారం అయినా సరే ఆ 9 గంటలకి సంప్రోక్షణానంతరం స్వామివారి నిత్యార్చన పూజలు ప్రారంభమవుతాయి. అయిన తర్వాత భక్తులందరికీ దర్శనాలు ఇవ్వమని ఆదేశాలు ఆగమశాస్త్రం కూడా అది చెప్పింది. అందరం కూడా నియమబద్ధంగా నియమానుసారంగా ఏది జ్యోతిష్యం చెప్పిందో ఈ రాహుకి పూజ చేయాలి, చంద్రుడికి పూజ చేయాలి. ఈ రాహు చంద్రుడికి దాన ధర్మాలు చేసుకుంటే మంచిది. ఆ నక్షత్రాలకు పట్టాయి కాబట్టి శ్రవణ నక్షత్రం, శతభిష నక్షత్రం, పూర్వభద్ర నక్షత్రానికి పట్టాయి కాబట్టి ఆ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళకి దోషం ఆపాదించబడుతుంది కాబట్టి ఆ దోషరహితం కోసమై ఒక చంద్రబింబాన్ని, బియ్యాన్ని, వస్త్రాన్ని, తెల్లటి వస్తువుల్ని, పువ్వుల్ని, అలాగే రాహు ప్రతిమని రాగిది కానీ వెండిది కానీ ఏదో వాళ్ళకి శక్తి అనుసారముగా కొనుక్కుని బ్రాహ్మడికి దక్షిణిచ్చి విశేషమైనటువంటి కాలం రేపు రాత్రి కాలం కాబట్టి ఆ నియమంగా ఉండరు కాబట్టి చాలామంది నియమంగా ఉంటే రాత్రికాలమే ఇవ్వాలి. రాత్రి పడుతున్న సందర్భంలో స్నానం చేసి ఇవ్వాలి. లేదు లేని వాళ్ళు పొద్దున్న ఉదయం కాలం ముందు ఏం నిరాహారంగా ఉండి స్నానం చేసి ఆ దాన ధర్మాలు చేసుకుంటే వాళ్ళకి దోషం, ఆ నక్షత్రానికి పట్టిన దోషం రహితమై వాళ్ళు ఆయుర్దాయానికి పెంపొందింపబడుతుంది. అటువంటి గొప్పదైన పర్వదినం 3 గంటల పెద్ద గ్రహణం ఈ భారతదేశంలో ఉన్నటువంటి దేవాలయాల్లో మన ఆంధ్రదేశంలో ఒక సంప్రదాయం ఉంది కాబట్టి కొన్ని దేవాలయాల మట్టికే పరిమితం ఉంది. ఆ దేవాలయాలు రెండో మూడో ఉన్నాయి, అవి ముయ్యరు. మన దేవాలయాలు పూర్వం నుంచి సాచార పద్ధతిగా ఈ సంప్రదాయం పాటిస్తున్నాం కాబట్టి అందరూ కూడా సుఖశాంతులతో ఉండడం కోసం జరిగేటువంటి పనులు కాబట్టి ఇవి ఆ జ్యోతిషాన్ని అనుసరించి మనం ముందుకు వెళ్ళాలి. అందరూ సుఖశాంతులతో సర్వేజన సుఖినో భవంతు.
ఇప్పుడు ఈవేళ పౌర్ణమి కదండి, పౌర్ణమి పూజలు మనం చేస్తాం ఏమన్నా?
ఈరోజు పౌర్ణమికి జరిగేటువంటి క్రియాకలాపాలు ఏంటంటే నిత్యాభిషేక పథకంలో ఉండేటువంటి అభిషేక ప్రక్రియ అంతా పూర్తయి పొద్దున్న పండితుల చేత నవావరణార్చన అనేటువంటి కార్యక్రమం కూడా పూర్తయింది. ఇప్పుడే తీర్థప్రసాదాలు ఇవ్వడం జరిగింది. ఆ 12 గంటలకి నివేదన పూర్వం ఉంది. ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించబడ్డాయి. ఆ కార్యక్రమాలన్నీ చేసి దీన్ని సమాప్తం చేసి.
జై.